Hello friends, welcome back to our channel. Bharat దేశీయంగా అభివృద్ధి చేసిన తేలికపాటి పోరాట విమానం తేజస్ ఇప్పుడు మరింత శక్తివంతమైంది. ఈ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్కు ఐదో తరం పైథాన్ ఎయిర్ టు ఎయిర్ మిసైల్ను అమర్చారు. పైథాన్ 5 క్షిపణిని గగనతలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలపై ప్రయోగించే వీలుంటుంది. ఈ ఐదవ తరం పైథాన్ మిసైల్ అమర్చిన తేజస్ యుద్ధ విమానం నిన్న విజయవంతంగా పరీక్ష నిర్వహించింది. తేజస్ నుంచి నిప్పులు చిమ్ముకుంటూ దూసుకువెళ్లిన పైథాన్ 5 నిర్దేశించిన లక్ష్యాన్ని గురి తప్పకుండా తాకిందని డిఆర్డీఓ తెలిపింది. ఈ అత్యాధునిక క్షిపణి కారణంగా తేజస్ యుద్ధ విమానం దూరం నుంచే శత్రువుపై దాడి చేసే వీలుంటుంది. పైథాన్ 5 మిసైల్ను ఇజ్రాయెల్కు చెందిన రఫేల్ అడ్వాన్స్డ్ సిస్టమ్ సంస్థ అభివృద్ధి చేసింది. దీని రేంజ్ 20 కిలోమీటర్లు కాగా మాక్ 4 వేగంతో ప్రయాణిస్తుంది. ఒక్కసారి దీని టార్గెట్కు లాక్ చేస్తే దీని నుంచి తప్పించుకోవడం అసాధ్యం. దీంట్లో అధునాతన ఎలక్ట్రో ఆప్టికల్ ఇమేజ్ ఇన్ఫ్రారెడ్ వ్యవస్థలను అమర్చారు. తద్వారా లక్ష్యాలను సులువుగా గుర్తించి విధ్వంసం సృష్టించగలదు. ఇదిలా ఉండగా తాజాగా లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ దేశీయంగా అభివృద్ధి చేసిన అస్త్రా క్షిపణిని విజయవంతంగా ప్రయోగించింది. గోవా తీరం గగనతలంలో ఈ అస్త్ర క్షిపణిని పరీక్షించింది. స్వదేశీయంగా అభివృద్ధి చేసిన లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్ నుంచి ఈ మిసైల్ను ప్రయోగించింది. రక్షణ మంత్రిత్వ శాఖ అధికారుల ప్రకారం విమానం నుంచి దాదాపు 20,000 అడుగుల ఎత్తులో క్షిపణి విడుదల విజయవంతమైంది. ఈ దేశీయ క్షిపణి పరీక్ష ప్రయోగాన్ని Aeronautical Development Agency, Defence Research and Development Organisation, Hindustan Aeronautics Limited test director శాస్త్రవేత్తలతో పాటు Centre for Military Airworthiness and Certification, Directorate General of Aeronautical Quality Assurance అధికారులు పర్యవేక్షించారు. తేజస్ యుద్ధ విమానం అస్త్ర క్షిపణిని ప్రయోగించే సమయంలో తేజస్ ట్విన్ సీటర్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా పర్యవేక్షించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ అస్త్ర క్షిపణి సూపర్ సోనిక్ వైమానిక లక్ష్యాలను ఛేదించడానికి తయారు చేసిన అత్యాధునిక beyond visual range air to air క్షిపణి. ఈ అత్యాధునిక అస్త్ర క్షిపణిని Defence Research and Development Laboratory, Research Centre Imarat, DRDO సహా ఇతర ప్రయోగశాలలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. స్వదేశీ తేజస్ యుద్ధ విమానాల నుంచి స్వదేశీ అస్త్ర బీవీఆర్ క్షిపణి ప్రయోగం ప్రధాని మోదీ ప్రారంభించిన ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో భాగమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. అస్త్ర క్షిపణిని అభివృద్ధి చేసిన సంస్థలను, పరీక్షించిన అన్ని విభాగాల వారిని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.